కాబట్టి మన పిల్లల ఆరోగ్యము, భవిష్యత్తే ఇంపార్టెంట్ తప్పించి ఏ ఇన్స్టిట్యూట్లో చదివించామో అవసరం లేదు. మీ పక్కన ఉన్నటువంటి కాలేజ్కి పంపించండి. ప్రశాంతంగా పొద్దున వెళ్తారు, మధ్యాహ్నం వస్తారు, భోజనం చేసుకుంటారు, మళ్ళీ సాయంత్రం వెళ్తారు, వచ్చేస్తారు. అట్లీస్ట్ హెల్తీగా ఉంటారు, మీ కళ్ళ ముందు ఉంటారు. అంతే తప్పించి మీరు వెల్ నోన్, రినోన్ ఇన్స్టిట్యూట్లో పంపించాలి, గొప్పలు చెప్పుకోవడానికి పంపించాలి అనేటువంటి ఆలోచనని, దృక్పథాన్ని పేరెంట్స్ కూడా మానుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
హాయ్, హలో, నమస్తే. గత రెండు రోజులుగా కాలేజీల గురించి టీవీలో న్యూస్లో వస్తూనే ఉన్నాయి. మీరు చూసుండరులేండి, ఎందుకంటే అవి పాపులర్ అయిన టీవీ ఛానళ్ళల్లో రావట్లేదు, మామూలుగా నార్మల్ టీవీ ఛానల్స్లోనే వస్తున్నాయి. మరి పెద్ద పెద్ద టీవీ ఛానల్స్ అని చెప్పుకునే వాళ్ళు ఎందుకు ఇంత పెద్ద న్యూస్ని చెప్పట్లేదో నాకైతే అర్థం కావట్లేదు. హీరో హీరోయిన్లు విడిపోయారు, విడాకులు తీసుకున్నారు అన్న విషయాలను మాత్రం బాగా హోరెత్తిచ్చి అన్ని టీవీ న్యూస్ల్లో ఓ పటపటపా చెప్పేస్తుంటారు. కానీ పిల్లల ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు, చదువుకి సంబంధించిన విషయాలు మాత్రం అసలు బయటకే రానియట్లేదు. చూసారు, వాళ్ళకి అక్కడి నుంచి ఏమైనా ప్యాకేజీలు వస్తున్నాయో మనకి తెలియదు కదా. ఇంతకు న్యూస్ ఏంటంటే, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ అని మనం పిల్లల్ని జాయిన్ చేసే ఆ ఇన్స్టిట్యూషన్స్ పిల్లల్ని చదివించకుండా చంపేస్తున్నారండి. నిజంగా ఇంత పెద్ద మాట మాట్లాడుతున్నానంటే దానికి కారణం ఉంది. ఒకసారి మీరు టీవీ చూ న్యూస్లు చూడండి, ఏంటో మీకే తెలుస్తుంది. ఆడపిల్లల్ని అల్లారు ముద్దుగా పెంచుకుంటాం, అపురూపంగా చూసుకుంటాం. ఇంట్లో ఆడపిల్లని ఎవరైనా సరే తోబుట్టులు కొట్టినా సరే తల్లిదండ్రులు అసలే ఊరుకోరు కదూ. అలాంటి ఆడపిల్లలు చేసిన తప్పేంటో తెలుసా? కష్టపడి చదివి టెన్త్ క్లాస్లో మంచి ర్యాంక్తో పాస్ అవ్వడమే. అవును, మీరు విన్నది నిజమే. ఎందుకంటే మంచి ర్యాంక్తో పాస్ అవ అయ్యారు కాబట్టే వాళ్ళు మంచి కాలేజీకి వెళతారు అన్న ఆలోచనలో ఉంటారు. ఈ కాలేజీలు మంచి కాలేజీలో ఏవైతే అంటున్నామో ఆ మంచి కాలేజీలే వాళ్ళకి లేనిపోని అనారోగ్యాలను ఇస్తున్నాయి, మానసిక ఒత్తిడిని పెంచుతున్నాయి, లేనిపోని రోగాలను తెచ్చిపెడుతున్నాయి. అలా అని చెప్పి వాళ్ళు ఫ్యూచర్లో ఇంజనీర్లు, డాక్టర్లు అవుతారన్న ఆశని కూల్చేస్తున్నాయి. నిజంగా మీరైతే న్యూస్ చూసే ఉంటారు, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ అన్ని కాలేజీలు పేర్లు చెప్పుకుంటే number one number one number one అని చెప్పి న్యూస్లో ఎలా అయితే వస్తాయో నిజంగానే నెంబర్ వన్ అండి. ఆరోగ్యాన్ని పాడు చేయడంలో నెంబర్ వన్, పిల్లలని అనారోగ్యం పాలు చేయడానికి నెంబర్ వన్లో ఉన్నారు వీళ్ళు. చదువుకునే పిల్లలు ఎక్కడైనా చదువుకుంటారు అన్న ఒక్క మాటని గుర్తుపెట్టుకొని వాళ్ళు ఎక్కడైనా అన్న ఒక మాటని ఎలా మార్చేశారో తెలుసా? వాళ్ళ తిండి సరిగ్గా ఉండదు, అన్నంలో సున్నం కలుపుతారు, పప్పులో పురుగులు వేస్తారు. అవి ఏంటి అని అడిగితే లవంగాలు యాలక్కాయలు అని చెప్తారట. సరే, ఎంతో కొంత నోట్లో వేసేసుకుని వెళ్ళిపోతామంటే ఐదు ఫ్లోర్ల నుంచి కిందకి దిగి వచ్చి లైన్లో నించొని అన్నం తిని మళ్ళీ ఫైవ్ ఫ్లోర్స్ ఎక్కాలి, లిఫ్ట్లు లేదు, అది కూడా హాఫ్ అన్ అవర్లో. ఎంత సూపర్ ఉమెన్ అయినా సరే ఐ మూడు వందల మంది తినగలరా? సరే, మీ మాట మీదకే వద్దాం. చదువుకునేటప్పుడు ఆకలి మీద వెయ్యదు, ఆకలి వెయ్యదు అని అనుకుందాం, పక్కన పెట్టద్దాం. నిద్ర నిద్ర వచ్చేసరికి రూమ్లో ఒక్క విండో కూడా లేదండి, కనీసం ఒక ఎగ్జాస్టర్ ఫ్యాన్ కూడా లేదు. ఒక ఏసీ ఉంటుంది, లెవెన్ ఓ క్లాక్ నైట్కి బంద్ చేసేస్తారంట. ఉక్కలో పిల్లలు ఎంతసేపు అని పడుకుంటారండి? అసలుకి పొద్దునంతా కూర్చుని కూర్చుని ఉన్న వాళ్ళు నడువులు వాల్చడానికి కూడా ప్లేస్ ఉండదు, అన్ని పుస్తకాలే ఉంటాయి, ఏదో ఒక మూలని ఇలా పడుకు. సరే, తిండి నిద్ర పక్కన పెట్టేసేయండి, కనీసం మంచినీళ్ళు తాగన్నా చదువుకుంటారు అనుకుందామా?
కుదరదు. ఎందుకంటే మంచినీళ్ళల్లో కూడా ఏవో పురుగులు అలాంటివి చిన్న చిన్నవి ఉంటాయంట. అవి కూడా ఫైవ్ ఫైవ్ ఫ్లోర్స్ నుంచి కిందకి దిగి వచ్చి వాటర్ పట్టుకొని వెళ్ళాలంట. మిడ్ నైట్ కిటికీలు అదే I mean steps దగ్గర డోర్లు వేసేస్తారంట. నైట్ టైం వాటర్ అయితే అలానే ఉండాలి ఎర్లీ మార్నింగ్ దాకా. పిల్లలకి ఇంట్లో ఉన్నప్పుడు మనం మంచినీళ్ళు తాగమ్మా ఆరోగ్యానికి మంచిది అని చెప్తుంటాం. బట్ అక్కడ మంచినీళ్ళు తాగొద్దనే చెప్తారంట. మరి ఆరోగ్యం పాడైపోవడానికి ఇది మాత్రం పెద్ద రీజన్ కాదంటారా? వాటర్ తాగకపోతే లేడీస్కైనా జెంట్స్కైనా సరే చాలా ఇబ్బందులు అవుతాయండి. అందులోనూ ఆడపిల్లలకి ఇంకా ఎక్కువ అవుతాయి అనమాట. చాలామంది పిల్లలకి పీసీఓడి వచ్చిందంట. పీరియడ్స్ మూడు నాలుగు నెలల నుంచి రావట్లేదంట. అది పెద్ద ఇష్యూయే కాదంట కాలేజీ యాజమాన్యానికి. ఇంకో విషయం తెలుసా, కాలేజీలో డాక్టర్స్ ఉండారండి. ఎంత పెద్ద రోగమైనా సరే మూడు మెడిసిన్స్తో తగ్గించేస్తారంట. డోలోతో అండ్ ఇంకోటి ఏదో చెప్పారు యాక్చువల్లీ స్కిన్ ప్రాబ్లమ్స్కి సంబంధించింది. ఇంకోటి వచ్చి జిందా తిలిస్. అవును, మీరు విన్నది నిజమే. జిందా తిలిస్మార్క్ సకల రోగ నివారణి అంట. దగ్గొచ్చిందా జిందా తిలిస్మార్కేనంట, జలుబు చేసినా జిందా తిలిస్మార్కేనంట, బ్లడ్ వామిటింగ్స్ అయినా కూడా జిందా తిలిస్మార్కే. ఒక వాటర్ డ్రాప్ నీళ్ళల్లో వాటర్ డ్రాప్ కొంచెం జిందా తిలిస్మార్క్ వేసేసి తాగేసే అని చెప్పి చెప్తారంట. దానివల్ల పిల్లలకి బ్లడ్ వామిటింగ్స్ కూడా అవుతున్నాయంట. అయినా ఏం పట్టదనమాట. పేరెంట్స్ వచ్చి నేను ఇంటికి వెళ్ళిపోతాను అని పిల్లలు గొడవ చేసినా కూడా చదువుకోవడానికి తప్పించుకోవడానికి ఇలా మాట్లాడుతుంది మీ పాప, మీరు వెళ్ళండి నేను చూసుకుంటాను అంటారంట. అబ్బా, నిజంగా ఇంత మంచి గొప్ప కాలేజీలు ఉన్నందుకు అసలుకి మీ పిల్లల్ని అలాంటి స్కూళ్ళల్లోనే అలాంటి కాలేజీల్లోనే జాయిన్ చేయాలి. మర్చిపోకుండా రెండున్నర మూడు లక్షలు కట్టి మరి అందులోనే జాయిన్ చేయండి. ఎందుకంటే ఇరుగు పొరుగు వాళ్ళ పిల్లలందరూ అందులోనే జాయిన్ అయ్యి ఇంజనీర్లు డాక్టర్లు అయ్యారు కదా, మీ పిల్లలు కూడా అలానే అవ్వాలి ఆరోగ్యంగా ఉంటే. ఇంకొక విషయం, అందరికీ ఒకటే అదృష్టం ఉండదు, అందరికీ ఒకటే ఐక్యూ ఉండదు, అందరూ ఒకటే రకంగా ఉండరు. అందరూ ఒకటే రకంగా ఉంటే రోబోట్లు అయిపోవచ్చు కదండి మనం, కుదరదు కదా. అందరూ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటారు. చదివింది మర్చిపోకుండా ఉండాలని చెప్పి అసైన్మెంట్స్ ఇస్తారంట. ఇవ్వడంలో తప్పులేదండి. Assignments night three hours night పూట స్టడీ అవర్స్ ఉంటాయి కదా, అప్పుడు ఇస్తారంట. ఆ స్టడీ అవర్స్లో వాళ్ళు చదివింది రాసుకొని రేపు మార్నింగ్ కల్లా, అంటే five thirty early morning study అవర్స్లో కల్లా అవి సబ్మిట్ చేయాలంట. చెయ్యకపోతే తిడతారంట. సరే చేద్దాం కదా అని చెప్పి రాత్రంతా కూర్చొని పిల్లలు రాసేసరికి టైం అయిపోతుంది. నిద్ర నిద్ర మానుకొని మరి పిల్లలు ఆ అసైన్మెంట్ పూర్తి చేసి అసైన్ సెండ్ చేస్తారంట. సో నిద్ర లేదు, తిండి లేదు, ఆరోగ్యం లేదు, ఏమీ లేకుండా చదువు ఏడ నుంచి వచ్చిందండి నాకు అర్థం కాదు. కానీ మార్కులు మాత్రం కావాలండి. పక్కన వాళ్ళకి వస్తేనే మీకు రావట్లేదు చెప్పి బండ బూతులు తిడతారంట. ఒకరికున్న క్యూ ఐక్యూ లెవెల్స్ అనేది ఇంకొకరికి ఉండడం కష్టం. అలా అని చెప్పి అందరినీ ఒకటే రకంగా పుట్టించేవాడు దేవుడు. అప్పుడు మనందరం రోబోలను కాదు కదండి, మనందరం సామాన్యమైన మనుషులం. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐక్యూ ఉంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడగలరు, చదవగలరు, చెయ్యగలరు. అలా అని చెప్పి అందరినీ ఒకటే రకంగా చేయమంటే అందరం రోబోట్స్ అయిపోవచ్చు కదా. ఇంత మెంటల్ టెన్షన్లో మీ పిల్లలు చదువుకుంటున్నారు మీరు అనుకుంటున్న పెద్ద పెద్ద కాలేజీల్లో. ఈ విషయాలన్నీ ఎలా తెలిసినాయి అంటే అసలుకి ఒక్కొక్కరికి స్ట్రెస్ లెవెల్స్ ఎలా అయిపోయినాయి అంటే ఒక్కొక్కరు పట్టుకొని కొట్టుకుంటున్నారంట, గిచ్చుకుంటున్నారంట, కొరుక్కుంటున్నారంట. అసలుకి ఏ ఆ మానసిక ఒత్తిడి అనేది ఎలా ఉందంటే అంత పీక్ లెవెల్స్కి వెళ్ళిపోయిందనమాట. సో పిల్లలు మేము ఇక్కడ ఉండలేకపోతున్నాం, మాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి పిల్ల పేరెంట్స్కి కాల్ చేసి మాట్లాడడానికి కూడా అసలుకి ఫెసిలిటీ లేకుండా చేస్తున్నారంట. ఇంత జైలు బతుకుల్లో వాళ్ళు పేపర్ల మీద రాసి కిటికీలోంచి ఇసిరేస్తే సాధారణంగా అట్నుంచి వెళ్ళే వాళ్ళు ఇటు నుంచి వెళ్ళే వాళ్ళు చూసి అట్లా న్యూస్ రిపోర్టర్లు వాళ్ళ కాలేజీలకి వెళితే వెళ్ళనీయకుండా బయట ఆపేసి పిల్లల్ని మానసికంగా ఇబ్బంది పెడుతున్నారు. అసలుకి నిజంగా అలాంటి కాలేజీల్లో మీ పిల్లలు ఎంత పెద్ద ర్యాంకులు తెచ్చుకున్నా మీ పిల్లలు బతికి ఉండాలి కదండి. నిజంగా మూడు లక్షలు కడుతున్నారు. ఏ ఆ రెండు కాలేజీలో చదివితేనే పెద్ద పెద్ద చదువులు చదువుకుంటారు, ఇంజనీర్లు డాక్టర్లు అవుతారా? ఏ మామూలు కాలేజీలో చదువుకుంటే అవ్వరా? సాధారణ మేమైతే గవర్నమెంట్ కాలేజీలో చదువుకున్నాం, మా అప్పుడు కూడా ఉన్నాయి అవన్నీ. కానీ మా నాన్నగారు అంత స్తోమత లేదు, మామూలు గవర్నమెంట్ కాలేజీలోనే చదివించారు. అంటే నేనేం పెద్ద తోపును అని చెప్పి చెప్పట్లేదు. చదువుకోవాలనుకుంటే ఎక్కడైనా చదువుకుంటారండి. అలా అని చెప్పి అలాంటి నరకంలో చదువుకోమని మాత్రం పిల్లల్ని నెట్టకండి. అది కూడా మీరు అప్పులు చేసి డబ్బులు కట్టి అలాంటి కాలేజీలో జాయిన్ చేస్తే మీ డబ్బులు పోతాయి, మీ పిల్లల ఆరోగ్యము పోతుంది, మీ పిల్లల భవిష్యత్తు పోతుంది అనమాట. ప్లీజ్ ఆలోచించి ముందుకు అడుగేస్తారని కోరుకుంటున్నాను. పలానా హీరో సినిమా హిట్ అవుతుందా లేదా అని చెప్పి పోలింగ్ పెడతారు కదా, అలాంటి సినిమాలు కాకుండా పోలింగ్ పెట్టాల్సింది ఇలాంటి ఇష్యూస్ మీద పోలింగ్ పెట్టండి. ముందు మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఇలాంటి స్కూల్స్ బ్యాన్ అవ్వాలి, అసలు ఎక్కడ ఎటువంటి ఇన్స్టిట్యూషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉండకూడదు అని చెప్పి ముందుగా మీరు గట్టిగా నిర్ణయం తీసుకొని పిల్లల్ని జాయిన్ చేయకుండా వాళ్ళని ఆరోగ్యంగా ఉంచుతారని కోరుకుంటున్నాను. నమస్తే, మీ Dattakeerthi.